ఇది జేబిఎస్ వెస్టాండ్ బస్సులు బంద్ చేసినందువల్ల ప్యాసింజర్కు నానా ఇబ్బంది జరుగుతుంది ఈ పండుగ పూట ఇది బంద్ చేసి ఉండేది ప్యాసింజర్కి ఎంత ఇబ్బంది జరుగుతుంది మీరు చెప్పండి ఈరోజు సికింద్రాబాద్లో బీజేపీ పార్టీ వాళ్ళు బస్సులు ఇక్కడ ధర్నలు చేసి బంద్ పెట్టారు కానీ ప్యాసింజర్కు ఎంత ఇబ్బంది జరుగుతుంది కొంచెం ఆలోచించాలి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎందుకంటే ఈ ప్యాసింజర్కి ఎంత నష్టం జరుగుతుంది ఏ పండుగైనా సరే బస్సులు బంద్ చేయకూడదు ప్రజలకు ఇబ్బంది పెట్టకూడదు అని తెలియజేస్తున్నాం ఇక్కడ బాధ్యతలు కూడా తెలియజేస్తున్నారు నేను జిల్లా స్టాప్ రిపోర్టర్స్ మొహమ్మద్ చాంత్ పాషాని ఈరోజు జేవిఎస్ బస్టాండ్లో బీజేపీ పార్టీ వాళ్ళు ఇక్కడ ఇంత బందోబస్తు తోటి వచ్చి ఈ బస్సు బంద్ చేసిన ప్రజలకు ఎంతమందికి ఇబ్బంది జరుగుతుంది ఒక్కసారి ఆలోచించాలి ఎందుకంటే ప్రజలు ఊరికి పోవాలి పండుగ ఉంది ఆశకు ఉంటుంది కానీ ఆశకు నిరాశ చేసి పారేస్తున్నారు ఎందుకు ఈ బంద్ చేసుకోడు ఎందుకు దేని గురించి చెప్పండి మరి ఎలక్షన్ కూడా బంద్ చేసుకోండి ఎలక్షన్ ఎందుకు పెడుతున్నారు ప్రజలకు ఇబ్బంది పెట్టేవాళ్ళు అసలు నాయకుడు కాదు నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్స్ మహమ్మద్ చాంద్ పాషాని జూలీ బస్ అండ్ ఎక్కడ ఇది హైదరాబాదా హైదరాబాద్ హైదరాబాద్ మేము సిక్స్టీలో వెళ్దాం సిక్స్టీ బస్ వచ్చాము మేము లెవెల్ వెళ్ళాలి మాతో పాటు చాలామంది ప్రయాణికులు పిల్లలు పెద్దలు వృద్ధులు చాలా ఇబ్బందికరంగా ఉన్నారు చాలా ఇబ్బంది పడుతున్నారు పండుగ ముందర ఇలాంటి సమ్మెలు కానీ చేయకూడదు అవీ ఇబ్బంది పెట్టకూడదు కనీసం బస్సులు స్టార్ట్ చేసి ప్రయాణికులు ఇబ్బందిగా తొలగించాలని గవర్నమెంట్ గారు కానీ సమ్మె చేస్తున్న సంఘాలను కానీ కోరుతున్నాము ఇది చాలా ఇబ్బందికరమైన విషయము పబ్లిక్ సిపి బస్సులలో చాలా వేల మంది ఉన్నారు లోకల్ బస్సులు రావట్లేదు ఆటోలలో వచ్చాము ఇక్కడికి మేము ఆటోలో వచ్చిన తర్వాత ఇక్కడ బస్సు లేవని తెలిసింది మాకు మాత్రం బస్సులు స్టార్ట్ చేసి ఇబ్బంది లేకుండా కలిగించాలని కోరుతున్నాము దయచేసి ఎవరు అన్యదా భావించకూడదు మాకు మాత్రం బస్సులు స్టార్ట్ చేసి మా గమ్యస్థానాలకు చేర్చి మాకు పండగ సంబరాలు జరుపుకోవాలని కోరుతున్నాం పండుగ కూడా బస్సులు బంద్ చేసి కూడా ఏంటి సార్ అసలు సీఎం రేవంత్ రెడ్డికి తెలియాలి కదా అది మీ పేరేంది ఎక్కడి నుంచి వచ్చిర్రు ఎక్కడికి పోవాలి మీరు గాంధీ హాస్పిటల్కి వచ్చిర్రా జేపీఎస్ బస్ స్టాండ్కి ఎప్పుడు వచ్చిర్రు ఏమంటారు ఆర్టీసీ వాళ్ళు మరి నడవకపోతే ఎట్లా పోవాలంట

అమ్మా ఎక్కడికి పోవాలి ఎప్పుడు వచ్చారు ఈ బస్టాండ్కి ఇప్పుడు ఏమంటారు ఆర్టీసీ ఇవ్వాలి ఏమంటారు

పడా కిడ్కి వెళ్ళాలని ఉంటుంది సమ్మె అలానే చేస్తున్నారు కనీసం బస్సులను స్టార్ట్ చేసి పబ్లిక్ లేకుండా కలిగిస్తారని కోరుతున్నాం థ్యాంక్ యూ